మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
రైట్, మరో బిగ్ పండగకు andhra pradesh రాష్ట్రం సిద్ధమైందా? ఎస్, తాజాగా మూడో సిద్ధం సభ వేదిక అలంకరించేశారు ప్రజానికం అంతా కూడా.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఆల్రెడీ తండోపతండాలుగా క్రౌడ్ అయితే భారీ ఎత్తున వచ్చేస్తుంది. రాప్తాడు వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరో సిద్ధం సభకు సిద్ధమైపోయారు. మరికొద్ది గంటల్లో సిద్ధం సభ ప్రారంభం కాబోతుంది. దీంతో రాప్తాడులో రచ్చ రచ్చగా మారిపోయింది. జై jagan అనే నినాదాలతో హోరెత్తిస్తూ ప్రజానికం ఇప్పటికే భారీ గేట్ లోపలికి వచ్చేస్తూనే ఉన్నారు. ఎవరికి సీట్లు ఎక్కడ అలాట్ చేస్తుంటే ఆ భారీ గేట్ల లోపలికి వెళ్తూ jagan గారికి అభివాదం చేస్తూ జై jagan అంటూ గట్టిగా అరుస్తున్నారు. మరికొద్ది గంటల్లో జగన్మోహన్ రెడ్డి గారు సభా వేదిక ప్రాంగణంకి రాబోతున్నారు. నేరుగా andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావడమే కాదు, ప్రజానీకంను అభివాదం చేస్తూ ఆ రోప్పై కూడా తాను నడుస్తాడు. ఫ్యాన్ ఆకారంలో ఉన్న రోప్పై నలుమూలలకు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా వెళ్ళి ప్రతి క్యాడర్లో ఉన్న ప్రతి కార్యకర్తకు నమస్కరిస్తుంటాడు. ప్రేమతో అభిమానంతో చాటుకొని ఇన్నేళ్ళు నా వెనుక నడుస్తున్న మీకు అందరికీ పాదాభివందనం అంటూ jagan ప్రతిసారి చెబుతూ వాళ్ళకు నమస్కరిస్తూ తిరిగి వెనక్కు వచ్చి తన ప్రసంగాన్ని మొదలు పెడతారు.
నీ రుణముని తీర్చే వీల్లేదే. జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేరంటూ.
భీమిలిలో చూసాం, దెందులూరులో చూసాం, ఇప్పుడు అనంతపురం జిల్లా రాప్తాడులో చూస్తాం. ఆదివారం నేడు రాప్తాడు వేదికగా జరగబోతున్న ఈ భారీ సిద్ధం వేదిక మామూలుగా ఉండదు అనేదే ముందు నుంచి చెబుతున్న మాటే. తాజాగా సిద్ధం వేదికగా ప్రతిపక్షాల గుండెలు బద్దలయ్యేలా jagan మరోసారి ఈ మూడో భారీ బహిరంగ సిద్ధం సభలో ప్రసంగించబోతున్నారు. ఇక్కడ ఈరోజు jagan ప్రసంగించే కీలక వ్యాఖ్యలు ప్రతిపక్షాలకే కాదు ప్రతి ఒక్కరికి ఊహించని షాక్ ఎలాగే ఉంటుంది. మేనిఫెస్టో సైతం ఇక్కడ విడుదల చేసే ఆస్కారం లేకపోలేదు అనే వార్తలు మొదటి నుంచి మనం వింటున్నాం. ముఖ్యమంత్రి jagan ఈరోజు మేనిఫెస్టో కూడా ప్రకటించబోతున్నారు. రాబోయే ఎన్నికల్లో తాను ఏమిస్తాడో చెప్పబోతున్నాడు అంటూ కూడా పెద్ద ఎత్తున మనం చర్చ నడుస్తుంది. ఇక అభిమానానికి శిరస్సు వంచుతూ మళ్ళీ jagan రావాలి అన్న, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ మనం జగన్నే గెలిపించుకోవాలన్నా ఎందుకు గెలిపించుకోవాలి అనే దానిపై jagan మరోసారి ఇక్కడ చెబుతారు. chandrababu, pawankalyan కూటములన్నీ ఒకవైపు నిలబడ్డా, పైనున్న దేవుణ్ణి నమ్ముకున్న మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున నిలబడ్డాడని, ఆయన్ను గెలిపించుకుంటే బాధ్యత మీదేనని jagan ఎంతో హూందాగా చెప్పే ఛాన్స్ ఇక్కడ కనబడుతుంది. భీమిలిలో దద్దరిల్లింది, దెందులూరులో దడ పుట్టించింది, ఇప్పుడు రాప్తాడులో రఫాడిస్తూ jagan అడుగులు వేయబోతున్నారు. వేదిక ఏదైనా, ప్రాంగణం ఎక్కడైనా క్రేజ్ తగ్గేదే లేదు.
jagan jagan అభిమానం తగ్గేదే లేదన్నట్టుగా ప్రజానికం కూడా తరలి వస్తున్నారు.
జై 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 జగనంటూ సై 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 సాగారే తోడుంటూ.
అనంతపురం జిల్లాలోని యాభై నియోజకవర్గాల నుంచి దాదాపుగా లక్షల సంఖ్యలో పార్టీ క్యాడర్, అభిమానులు, ప్రజలు తరలి వస్తున్నారు ఈ సభకు. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక ముందు ఒక లెక్క అన్నట్టుగానే ఇప్పుడు సభ ముందుకు కదులుతోంది. నియోజకవర్గాల వారీగా వచ్చే వారందరూ గ్యాలరీలకు చేరుకునేలా సూచికలు, బోర్డులు ఏర్పాటు చేస్తూ ప్రజలను ఆ గ్యాలరీలోకి పంపిస్తున్నారు అధికారులు. సభా ప్రాంగణం ఇక మరికొద్ది గంటల్లో ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో భారీగా ట్రాఫిక్ అయితే ఇక్కడ ఉంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరికొద్ది గంటల్లోనే ప్రారంభమవుతారు, ఇక్కడికి విచ్చేస్తారు. మరో టూ అవర్స్లో ప్రోగ్రాం ఆల్రెడీ మొదలవుతుంది. మొదలు అవడమే కాదు, దాదాపు దేశ చరిత్రలో కాదు, రాజకీయ చరిత్రలో కని విని ఎరగని స్థాయిలో ఈ సభ జరుగుతోంది. దాదాపుగా పది లక్షల మంది కార్యకర్తలు వస్తున్నట్టుగా సమాచారం. దాటేస్తుంది అన్నది అందరికీ తెలుసు. పది లక్షలు కాదు, నీ అభిమానం ఎంత అంటే లెక్క పెట్టలేనంతనయ్యా, చూపించలేనంతనయ్యా. నీ అభిమానం ప్రేమ ముందు ఎంతమంది, ఎన్ని కోట్ల మంది ఎంత చేసినా తక్కువే. నీ ప్రేమ, అభిమానం, పేద ప్రజల పట్ల jaganకు ఉన్న ఆ గౌరవం ఆయన్ను గొప్ప స్థానంలో నిలబడుతుంది. ప్రతిపక్షాలు ఎంతమంది ధీటుగా ఎన్ని చేసినా, ప్రతిపక్షాలు అందరూ ఒక్కటైనా, కేవలం jagan ఒక్కడు ఒకవైపు ఉన్న ప్రజానీకం మొత్తం కూడా jagan వైపే ఉంటుంది తప్ప మరో ఇతర వైపు చూడరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర లేనిదే ప్రతీది మనం jagan దగ్గర పుష్కలంగా ఉంది కాబట్టి. ప్రేమ, ఆప్యాయత, అభిమానం, మంచి మనసు వెరసి ఇవేవి కూడా ఎవరి దగ్గర లేవు వాళ్ళలో. ఏదేమైనా రాబోయే కొద్ది గంటల్లో జరగబోతున్న ఈ సభకు అందరూ సిద్ధంగా ఉన్నారు. టీవీలోకి అతుక్కుపోయి ఈ మీరు కూడా వీలైన ఎక్కడున్నా సరే చూసేయండి. అస్సలు ఈ సభను లైవ్లో మిస్ కాకండి. ప్రతి అడుగు, ప్రతి మాట ఇంపార్టెంటే. రాబోయే కొద్ది రోజుల్లో జరగబోయే ఈ కురుక్షేత్ర మహాయుద్ధంలో jaganను గెలిపించుకోవడమే మన లక్ష్యం, మన ఎజెండా.
మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంటా.